సోషల్ మీడియాలో చాలా ఛానల్స్ ఉన్నాయి. ఒక ఛానల్లో చూసుకుంటే పొద్దున్నే లేస్తే ఒక జర్నలిస్ట్ మల్లారెడ్డిని ఇంటికి పంపిస్తా, మల్లారెడ్డి ఒక కామెడీ పీసు.
ఆయన నడుపుతున్న హాస్పిటల్లో పేదలకు ఏ విధంగా వైద్య సహాయం అందిస్తున్నారు, వ్యక్తులు మాట్లాడేదాన్ని నిజంగా ప్రజలు కూడా అపహాస్యం చేసుకుంటారు.
సో ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ తీసుకుంటే టీడీపీ నుంచి ఎంపీగా మల్లారెడ్డి గారు గెలిచారు గతంలో, తర్వాత రేవంత్ రెడ్డి ఇప్పుడు. సో ఎప్పుడు చూడు ప్రతిపక్షాలకే ఛాన్స్ ఇస్తున్నాయి. ఇక్కడ టీఆర్ఎస్ అయితే ఎంపీ ఎలక్షన్స్లో ఇంతవరకు ఖాతా తెరవలేదు. సో మరి ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదంటారా?
తప్పకుండా ఇప్పుడు నాకు పార్టీ అవకాశం ఇస్తే తప్పకుండా ప్రజలను మన్ననలు పొంది ఈసారి టీఆర్ఎస్ విజయ
బలమైన ప్రత్యర్థి, బలమైన ప్రత్యర్థి అని మీ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరూ అదే ఫోకస్ చేస్తున్నారు. సో రేవంత్ రెడ్డి మీకు మీ మామకి కంట్లో ఊసులాగా మారాడా?
ఆయన పొద్దున్న లేసి ఒకరిని విమర్శించాలి, ఎందుకంటే ఆయన పని చేసేది ఏం చెప్పుకోలేని పరిస్థితి ఆయనది.
రీసెంట్గా చూసుకుంటే రెడ్డి గర్జన సభలో మల్లారెడ్డిపై దాడి జరిగింది. మల్లారెడ్డి టీఆర్ఎస్లో ఒంటరి అయినట్టుగా అని
టీఆర్ఎస్ పార్టీకి రెడ్డి గర్జన సభకి సంబంధం లేదండి. చెప్తున్నానంటే అదొక
ఒక రాష్ట్రానికి మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుని మాటలకి బాధపడ్డారు, ఆయన నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఇక్కడ అతని గురించి పూర్తిగా మా మంత్రి గారికి పూర్తిగా అవగాహన ఉండి ఆయన ఎటువంటి వ్యక్తి అనేది ఆయన.